అంటే వచ్చే నష్టాన్ని ఆలోచన చేయండి మల్లన్న సాగర్ల ముంచలేదా కొండ పోచమ్మల ముంచలేదా రంగనాయక సాగర్ల దోసుకోలేదా ఇవాళ నేను కొడంగల్ నుంచి మారుమూల ప్రాంతమైన కొడంగల్ నియోజకవర్గం నుంచి నన్ను ఆశీర్వదించినందుకు ఆ ప్రాంతానికి కృతజ్ఞత తెలుపుకోవాలని మూడు లక్షల ఎకరాలు ఆ ప్రాంతంలో ఉంటే పదమూడు వందల ఎకరాలు భూసేకరణ చేసి ఇండస్ట్రియల్ పార్కు తెచ్చి మా ఇరవై వేలో ముప్పై వేలో మా కొడంగల్లో ఉన్న నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి పెద్ద పెద్ద కంపెనీలు అక్కడికి తెస్తే నా ప్రాంతం అభివృద్ధి చెందాలి అప్పుడే నా జన్మ ధన్యమవుతుందని నేను ఒక ప్రయత్నం చేసిన ఏం ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా రెండు కోట్ల ఎకరాల భూమి ఉంది రెండు కోట్ల ఎకరాల భూమిలో కొడంగల్లో పదమూడు వందల ఎకరాల భూమి సేకరించి ఒక పారిశ్రామిక వాడను నిర్మించి కొడంగల్ను నేను అభివృద్ధి చేయాలంటే చిచ్చు పెట్టి లగచర్ల మంటలు పెట్టి అధికారులను కొట్టించి కలెక్టర్ల మీద దాడులు చేపించి ఆ మాయకులైన లంబాడి సోదరులను జైళ్లకు పంపించారు నేను ఆయనలోనే చెప్పిన వాళ్ళ మాయమాటలు నమ్మకండి వాళ్ళు ఉచ్చులో దించుతున్నారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇట్లనే చేసిండ్రు గారు వంద రూపాయలు పెట్టి సి పెట్రోల్ తెచ్చుకున్నాడు కానీ పది పైసలు పెట్టి అగ్గిపెట్ట తెచ్చుకోలే ఈ రావుని నమ్మకూర్రా నాయన అని చెప్పిన ఆయన మా పిల్లలు ఆవేశపడి నమ్మిపోతే ఇవాళ కేసులు అయినాయి ముఖ్యమంత్రిగా ఉన్న ఇవాళ నా దగ్గర కూతురు సార్ నువ్వే ముఖ్యమంత్రి కేసులు తీయని నేను చెప్పదలుచుకున్న మా మిత్రులకు మా సోదరు ముఖ్యమంత్రిగా ఉన్న నా మీదనే నూట ఎనభై రెండు కేసులు ఉన్నాయి నా కేసులే నేను తీసుకోలేకపోయినా చట్టం వేరు ముఖ్యమంత్రి కుర్చీ వేరు ఇవాళ వాళ్ళ మాయమాటలు నమ్మి మీరు కేసుల్లో ఇరుక్కుంటే బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు మన కుటుంబాలను నేను ఎప్పుడు కలుచుకుంటామో తెలియదు నేను అడగదలుచుకున్నా మీ భూములు గుంజుకొని ఏం చేస్తాను నేను చాప జుట్టి ఇంటికి తీసుకుపోతానా ఏందు నాకు అవసరం ఉంది ఇవాళ పదమూడు వందల ఎకరాలు కొడంగల్లో భూమి తీసుకుంటే నేను పట్నం తీసుకుపోయేది ఉందా లేకపోతే కొడంగ కొండారెడ్డిపల్లికి తీసుకుపోయేది ఉందా ఆ రుణం తీర్చుకోవాలని ఆ కొడంగల్ నియోజకవర్గంలో ఇరవై ఇరవై ఐదు వేల మంది నిరుద్యోగ యువకులకు ముఖ్యంగా ఆడబిడ్డలకు ఉద్యోగాలు కల్పించి ఉపాధి నెరవేర్చి పరిశ్రమలు స్థాపించి అభివృద్ధి చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తే పదమూడు వందల ఎకరాలు కూడా భూ భూ సేకరణ జరగకుండా అధికారుల మీద దాడులు చేసి ఈరోజు అమాయకులను కేసులకిచ్చారు ఒక్క కేసీఆర్కే గజ్వలలో వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉంది నీ ఒక్కటి వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు కానీ మా దగ్గర పదమూడు వందల ఎకరాలలో ఒక పారిశ్రామిక వాడ ఉండొద్దో ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా ఇవాళ ఈ జిల్లాను అభివృద్ధి చేయాలంటే ఆనాడు నాగార్జున సాగర్ కడితే రైతులు మునగలేదా శ్రీశైలం ప్రాజెక్టు కడితే మా కొల్లాపూర్ మునగలేదా పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి ఎత్తిపోతలు కడితే మా కొల్లాపూర్ మూడు మూడు సార్లు భూములు పోయిన వాళ్ళు భూములు పోయి ఒక్కసారి కాదు రెండు సార్లు మూడు సార్లు కొల్లాపూర్ ప్రాంతంలో భూములు ముంపు గురైన ింగిగుంటున్నారు ప్రభుత్వం నుంచి సహాయం అందించమన్నారు కానీ కొట్టాలంటే మా బిడ్డలు కొట్టకపోదురా ఆయల్లో అధికారుల మీద దాడులు చేయాలంటే శ్రీశైలం వస్తుండేనా నాగార్జున సాగర్ పూర్తి అవుతుండేనా జూరాల అవుతుండేనా ఏటిగడ్డ పౌరుషం నడిగడ్డ పౌరుషం మీకు తెలియదా ఒకవేళ అడ్డుకోవాలంటే నడిగడ్డ మీద ఎవడైనా భూ సేకరణ చేస్తుండేనా కానీ అభివృద్ధి జరగాలంటే ఏదో ఒక రైతు కొంత నష్టపోవాలి భూమి అనేది మన ఆత్మగౌరవం భూమి అనేది మన అమ్మ లాంటిది అమ్మతో మనకి ఎంత అనుబంధం ఉంటుందో మన భూమితో అంతే అనుబంధం ఉంటుంది నాకు తెలియంది కాదు కానీ అభివృద్ధి జరగాలంటే ఆ భూ సేకరణ జరగాలి అందుకే వాళ్లకు కావలసినంత నష్ట పరిహారం ఇవ్వడం ద్వారా భూమిని సేకరించి పరిశ్రమలు పెట్టాలని నేను ప్రయత్నం చేస్తుంటే కేసీఆర్ కేటీఆర్ ఆ రీష్ అడ్డుకుంటున్నారు నేను అడుగుతున్న మీరు ఆలోచన చెయ్యండి అని ఇలా వాళ్ళు అడ్డుకుంటారు పోతారు వాళ్ళకి ఫామ్ హౌస్లో ఉన్నాయి ఒక ఆయనకు జన్వాడలు ఉంది ఒక ఆయనకు గజ్వేళ ఉంది వాళ్ళు సంతోషంగా ఉంటారు మళ్ళీ ఈ జిల్లాకి ఎప్పుడైనా పరిశ్రమలు వస్తాయా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా ఇవాళ మీరు అండగా నిలబడితే పది రూపాయలు ఎక్కువైనా ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది నేను సంతకం పెడితే పది లక్షలు కాదు ఎకరాకి ఇరవై లక్షలు ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది తీసుకోండి ఇరవై లక్షలు తీసుకోండి మీకు ఇచ్చే బాధ్యత నాది ఇంటికి పైసలు ఇచ్చే బాధ్యత మాది నీ ఇంట్లో చదువుకున్న వాళ్ళకు చదువు రానోళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది అభివృద్ధిని అడ్డుకోకండి మా మాటలు వినకండి వాళ్ళ ఉచ్చులో పడకండి వాళ్ళ ఉచ్చులో పడితే జైల్లోకి వెళ్తే మన కుటుంబాలు ఆగమైతాయి ఇవాళ పది రూపాయలు ఎక్కువ తీసుకోండి పక్కకు పోయి భూమి కొనుక్కోండి పిల్లలకు ఉద్యోగాలు తీసుకోండి మీ కుటుంబాలు బాగుపడండి ఇంట్లో ఒక్కరికి ఉద్యోగం వస్తే ఒక తరమే మారుతుంది ఒక తరం తలరాతనే బాగుపడుతుంది తలరాతను మార్చే అవకాశాలను వదులుకోకండి ఇవాళ ఈ జిల్లా మీద పగబట్టి ఈ జిల్లాను అభివృద్ధిని అడ్డుకోవాలని సాగునీటి ప్రాజెక్టుల కాళ్ళలో కట్టబెడుతున్నారు పరిశ్రమలు దేవాలంటే భూసేకరణ జరగకుండా అడ్డుపడుతున్నారు ఇవన్నీ కూడా ఈ జిల్లా గమనించాల్సిన అవసరం ఉన్నది అందుకే మిత్రులారా ఇవాళ రైతులకు బోనస్ ఇచ్చినాం రైతు రుణమాఫీ చేసినాం ఇవాళ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఆడబిడ్డలకు కోటి పదిహేను లక్షల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సుల్లో మూడు వేల ఏడు వందల నేను అడుగుతున్నా ఇవాళ మా జిల్లాకు ఒక అవకాశం వస్తే డెబ్బై సంవత్సరాల తర్వాత కనీసం మమ్మల్ని వాడొచ్చి వీడొచ్చి పాలమూరుని దత్తత తీసుకుంటున్నా అనేవాడు ఆనాడు చంద్రబాబు నాయుడు కావచ్చు రోజే కావచ్చు కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు తెలంగాణలో చంద్రశేఖరరావు పాలమూరుకి వచ్చి పాలమూరుని దత్తత తీసుకుంటున్నా అనేవాడు కానీ ఇవాళ మీ ఆశీర్వాదంతో మీ పాలమూరు బిడ్డ సొంత బిడ్డ ఎవడి దయ దాక్షిణాలు అక్కర్లేదు మమ్మల్ని ఎవరి దత్తత తీసుకోవాల్సిన పని లేదు మా వాడే మా బిడ్డనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యూ సంతకాలు పెడతాడు అన్నప్పుడు కాళ్ళల్లో కట్టెబెట్టడం న్యాయమా మిత్రులారా మీరు ఆలోచన చేయండి నేను అడుగుతున్న ఈ జిల్లాని పాలమూరు బిడ్డల్ని ఎంతకాలం ఎవడో వచ్చి మనల్ని దత్త తీసుకునేది మనం గతి లేని వాళ్ళమా చీము నెత్తురు చచ్చిందా మనకు మనం పరిపాలన చెయ్యలేమా మనం నిధులు తెచ్చుకోలేమా మన జిల్లాను అభివృద్ధి చేసుకోలేమా అని నేను అడుగుతున్న మిత్రులారా ఎందుకు ఇవాళ ఈ కోప విద్వేషం బీఆర్ఎస్ వాళ్ళ అడుగుతున్నా ఏం వచ్చింది పదేళ్ళు మీరు ఉన్నారు కదా ఇరవై లక్షల కోట్లు మీ చేతులు ఉన్నాయి కదా ఇరవై వేల కోట్లు మా ప్రాజెక్టు పూర్తి చేయడానికి మీకు మనసు రాలేదు మీరు మనుషులని నేను అడుగుతున్నా ఇవాళ నేను కల్వకుర్తి పూర్తి చేయాలనో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పాలమూరు రంగారెడ్డి నిత్యం సమీక్షించడం ద్వారాను మా గద్వాల కృష్ణమోహన్ రాలపాడు నుంచి గద్వాల అలంపూర్లో మా సంపత్ కుమార్ ప్రాజెక్టు పూర్తి చేయాలని అడుగుతుంటే వాటికి నిధులు ఇవ్వాలి నీళ్ళు రావాలి అని నేను అంటుంటే మీరు అట్లెట్ల ప్రాజెక్టులు కడతారని చంద్రశేఖరరావు గారు ఆయన కొడుకు ఆయన అల్లుడు అంటు నేను అడుగుతున్నాను నా పాలమూరు సోదరులు మళ్ళొస్తుందా మనకి అవకాశం ఇట్లాంటి అవకాశం మనకు వస్తుందా ఆనాడు బూరుగులు రామకృష్ణారావు తర్వాత డెబ్బై ఏళ్ళు పట్టింది అవకాశం రావడానికి డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చిన అవకాశాన్ని జార వికుందామా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందామా ఆలోచన చేయమని నా బిడ్డలు నా సోదరులు మా అన్నదమ్ములని మా అక్క తమ్ముళ్ళని నేను అడుగుతున్నా ఈ అవకాశం పోతే శాశ్వతంగా మళ్ళీ రాకపోవచ్చు అవకాశం ఇస్తే ఏం చేసుకున్నారు మీరు అని అనవచ్చు అందుకే ఇవాళ ఎవరు ఏమనుకున్నా మక్త నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చాం మహబీ లో ఇంజనీరింగ్ లా కాలేజ్ తెచ్చినాం ఇవాళ మెడికల్ కాలేజీ కు తెచ్చినాం అన్ని కాలేజీలు అన్ని స్కూళ్ళు అన్ని విద్యా సంస్థలు ఇవాళ జిల్లాకు తెచ్చుకున్నాం పెండింగ్ ఉన్న పాలమూరు రంగాడలు ఎత్తిపోతల్ని మనం పూర్తి చేయాలనుకుంటున్నాం ఇవాళ ఇంత ముందు మా మధు లేకపోతే మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మా అనిరు చిలు ఇచ్చారు అన్న ఇవన్నీ ప్రకటించాను అవన్నీ